నేడు అయ్యప్ప స్వామి ఆలయంలో ఘనంగా మండల పూజ కార్యక్రమం జరిగింది. ఈ పూజా కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రావుల చంద్రశేఖర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వామి అభిషేకం, అష్టోత్సవం, పల్లకి సేవ, భిక్షా కార్యక్రమంలో పాల్గొని ఆశీర్వాదం తీసుకున్నారు. నూతన కమిటీ సభ్యులను, గురుస్వాములను సన్మానించారు. అందరికీ అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఉండాలని అన్నారు. ఆలయ కమిటీ రావుల చంద్రశేఖర్ రెడ్డి గారిని సన్మానించారు. ఈ కార్యక్రమంలో గురుస్వామి, ముత్తు గురుస్వామి తదితరులు పాల్గొన్నారు.
భగవాన్ శరణం. గురుస్వామి గురుస్వామి.
ఆగండి, మైకి కట్టండి. ఓం భ్రాతా పురస్తాది బుధాజహార విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమా నిత్యం విశ్వం నారాయణ హరే విశ్వమేవేదం పురుషస్య విశ్వముపజీవతి పదం విశ్వస్యాత్మ.